Hallelujah, praise the Lord everyone. Welcome to another good day all. శుభోదయం, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నిద్ర లేచారా? రాత్రి దేవుడు మనకు మంచి నిద్రను దయచేసి మరొక మంచి రోజులోనికి మనల్ని అందరికీ welcome చెప్పి ఉన్నారండి. ఆయన తన ఊపిరిలో మనలందరినీ జ్ఞాపకంలో ఉంచుకున్నారు కనుక మనం ధన్యులము. నిజముగా మనము ధన్యులము. మన్ను ఆయనను స్తుతించజాలదని ప్రభు వారు మనల్ని సజీవు లెక్కలో ఉంచారు కనుక మనము ఆయనను స్తుతించడానికి, ఆరాధించడానికి, మన ప్రాణాత్మ శరీరములతో ఆయనను ఘనపరచడానికి మనము బద్ధులమై ఉన్నాము. యెహోవా యందు నమ్మకం ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురని, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టుగా యెహోవా నిత్యము తన ప్రజల చుట్టూ ఉన్నాడని నిరూపిస్తూ ఆయన నిన్ను నన్ను సజీవు లెక్కలోనికి పిలుచుకున్నారు కనుక పాపము చేయుటకు తమ చేతులు చాపు అన్యుల వలె, అవిధేయుల వలె, పాపుల వలె ఉండకుండా మనము మంచివారి వలె ప్రవర్తించినట్లయితే మంచివారికి దేవుడు మేలు చేస్తారు. యథార్థ హృదయులకు ఆయన మేలు చేస్తారు. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయ వారితో కూడా యెహోవా కొనిపోయి నీతిమంతులను యథార్థవంతులను ఆయన స్థిరపరుస్తారు. కనుక మీ చుట్టూ ఉన్న వారి గురించి మీకు అనవసరం. ప్రభు సన్నిధిలో మీరు ఏ విధంగా ఉన్నారన్నదే ఆయనకు ముఖ్యము. కనుక యథార్థవంతులుగా ఉండండి, దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మీ యందు భయభక్తులు కలిగి మీ త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులని ప్రభువా మీరు సెలవిచ్చినట్లుగా ఇదిగో ఈ వేకువజామునే ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ధన్యుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నిజముగా వారు ఆశీర్వదించబడిన వారు, నిశ్చయముగా వారు దీవించబడిన వారు, వారు ధన్యులే ప్రభువ. ఈ యొక్క మంచి పని చేయడానికి ప్రభువ వేకువనే మా యొక్క హృదయముల నిండా కృతజ్ఞత నింపుకొని తండ్రి నీ పాద సన్నిధిలో ప్రభువ మా ప్రార్థనను ధూపముగా వేస్తున్నామయ్యా. మీరు ఇష్టపడినట్లుగా మీకు ఇంపైన సువాసనగా మా యొక్క ప్రార్థన ఎక్కి వచ్చునని మేము విశ్వసిస్తున్నాము తండ్రి. మీరు మమ్మల్ని కాపాడుకుంటే కావలి వారిని పెట్టుకొని కూడా మేము వ్యర్థమే తండ్రి. ఏ బలము, ఏ ఆయుధములు మమ్మల్ని కాపాడలేవు ప్రభువ. మీ యొక్క కాపుదల మాత్రమే మమ్మల్ని ఈరోజు ప్రాణముతో నిలిపింది. మా బిడ్డలను మమ్మల్ని క్షేమముగా మమ్మల్ని నిలవబెట్టింది తండ్రి. అయ్యా, ఈ రోజంతా నీ కాపుదలను దయచేయండి ప్రభువ. ప్రతి పనిలోనూ ఆశీర్వాదమును దయచేయండి, ప్రతి పనిలోనూ విజయమును దయచేయండి తండ్రి.
మా జీవిత కాలం అంతయు ఒలీవ మొక్కల వలె నీ సన్నిధిని ఎదుగుటకు బిడ్డలను దీవించండి. పనుల్లోనూ ప్రయాణాల్లోనూ చేపట్టనున్న ప్రతి విషయంలోనూ తోడుగా నడిపించండి తండ్రి. బిడ్డలకు ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లింప చేయండి తండ్రి. పురుషులు బయటికి వెళుచుండగా వచ్చుచుండగా దీవించండి ప్రభువ, ఆశీర్వదించండి. వారి చూపుల ఎందును, ప్రవర్తన ఎందును, నడకత ఎందును పరిశుద్ధత కలిగి జీవించు భాగ్యమును దయచేయండి, ఆశీర్వదించండి. ప్రతి స్త్రీని బ్లెస్ చేయండి ప్రభువ. ప్రార్థన పాత్రల వలె తమ బిడ్డల గురించి, భర్తల గురించి, కుటుంబముల గురించి జాగ్రత్త కలిగి మీ సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థించుకుంటూ జ్ఞానంతో తమ ఇంటిని కట్టుకునే హెబ్రీ స్త్రీల వారు చురుకైన వారి ఉండుటకు సహాయం చేయండి ప్రభువ. ప్రతి విషయమందును మీరు మాతో ఉన్నారనే విశ్వాసముతో ముందుకు సాగిపోవు ధైర్యాన్ని దయచేయండి ప్రభువ. ప్రతి సమస్యను మీ పాదముల దగ్గర పెడుతున్నాము తండ్రి. మీరే దానిని తీర్చువారు, మీరే మా యొక్క అడుగులను స్థిరపరచువారు. శ్రమలో నేను కృంగియుండగా మమ్మల్ని లేవనెత్తు దేవుడవు ప్రభువా. విడువక ఎడబాయక కనుపాప వలె కాపాడుతున్న ప్రేమమయుడవు ప్రభువా. ప్రతి విషయంలో మీ యొక్క ప్రజెన్స్ను చూడగల నేత్రములు దయచేయండి తండ్రి ప్రతి బిడ్డకు. ఈరోజు ఏ ప్రయత్నంలో అయితే ప్రభు వారు వెనకబడిపోతున్నారో అందులో విజయమును దయచేయండి. ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారిని, జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి. మీ జ్ఞానంతో వివేచనతో నింపండి ప్రభువ. ప్రతి కుటుంబమును పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను. అనారోగ్యంలో నుంచి ఆరోగ్యంలోనికి దాటించండి. దరిద్రత అప్పుల్లో నుంచి సమృద్ధిలోనికి దాటించండి. మూయబడిన గర్భములను తెరిచి ప్రభువ గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే అని సాక్ష్యమును దయచేయండి. ఈ రోజంతయు ప్రతి విషయంలో మీ యొక్క కాపుదలను ఎరుగునట్లుగా ముందు వెనక మా చుట్టూ మీ యొక్క దూతలను ఉంచి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day everyone.